నమస్తే, welcome to our channel. Y C P కీలక నేత మాజీ మంత్రి పేర్ని వెంకట్రామయ్య అలియాస్ perni nani రేషన్ బియ్యాన్ని మాయం చేసిన వైనం ఇప్పుడు ఏపీలో తీవ్ర చర్చనీయాంశంగా మారిన విషయం తెలిసిందే. వైసీపీ అధికారంలో ఉండగా ఓ మంత్రిగా తానే ఓ గోదామును నిర్మించి దానిని రాష్ట్ర పౌర సరఫరాల శాఖకు అద్దెకు తీసుకునేలా వ్యూహం రచించిన నాని అందులో ఆ శాఖ దాచిన రేషన్ బియ్యాన్ని గుట్టు చప్పుడు కాకుండా మాయం చేశారు. వైసీపీ అధికారంలో ఉన్నంత వరకు ఈ విషయం బయటపడకుండా జాగ్రత్త పడిన నాని వైసీపీ అధికారం నుంచి దిగిపోవడంతో హతాశులయ్యారు. తాను చేసిన తప్పును ఎలా కప్పిపుచ్చుకోవాలో తెలియని నాని కూటమి సర్కార్ రేషన్ బియ్యం మాయమైన విషయాన్ని బయటపెట్టగానే దాన్ని కవర్ చేసుకునే క్రమంలో అడ్డంగా బుక్కయ్యారు. మాయమైన బియ్యం ఎంతో చెబితే దానికి సరిసమాన మొత్తంలో డబ్బులు చెల్లిస్తామని చెప్పిన ఆయన ఆ డబ్బును చెల్లించేశారు. దీంతో రేషన్ బియ్యం మాయమైన వ్యవహారం తను కనుసన్నల్లోనే జరిగిందని ఆయన ఒప్పుకున్నట్లయింది. అయితే సదరు గోదాము తన సతీమణి జయసుధ పేరిట ఉండటం, ఆమెపై కేసు నమోదు కావడంతో ఏం చేయాలో దిక్కుతోచని స్థితిలోకి నాని వెళ్లిపోయారు. ఇక తాజాగా అధికారుల విచారణలో భాగంగా నాని మాయం చేసిన రేషన్ బియ్యం పరిణామం రెట్టింపైంది. ఇప్పటిదాకా నాని గోదాముల్లో నుంచి మూడు వేల ఏడు వందల ఎనిమిది బస్తాల రేషన్ బియ్యం మాయమైనట్టు తెలిసింది. దీనికి సంబంధించిన డబ్బును మాత్రమే నాని ప్రభుత్వానికి చెల్లించారు. అయితే నెల రోజుల పాటు సదరు గోదాములో ఉన్న నిల్వలను లెక్కించిన అధికారులు మాయమైన రేషన్ బియ్యం బస్తాల సంఖ్య అంతకు రెట్టింపుగా ఉందని తేల్చారు. ఇక తాజాగా తేలిన లెక్క ప్రకారం నాని గోదాం నుంచి మాయమైన రేషన్ బియ్యం బస్తాల సంఖ్య ఏడు వేల ఐదు వందల డెబ్బై ఏడు అంట. అంటే తొలుత తేలిన లెక్క కంటే డబుల్ అన్నమాట. అంటే నాని ఇంకా ప్రభుత్వానికి చెల్లించాల్సిన సొమ్ము చాలానే ఉందన్నమాట. తాను అధికారంలో ఉండగా తనకు మచ్చికాయన అధికారుల సహాయంతో నాని మాయమైన రేషన్ బియ్యం బస్తాల సంఖ్యను తక్కువ చేసి చూపించుకున్నారన్నమాట. ఆ మేరకే డబ్బు చెల్లించేసి చేతులు దులుపుకుందామని నాని యత్నించినట్టుగా అధికారులు భావిస్తున్నారు. ఇక తాజాగా తేలిన లెక్క చూస్తుంటే నాని గోదాం నుంచి తరలిపోయిన రేషన్ బియ్యం ఇంకా భారీ మోతాదులోనే ఉండే అవకాశాలు లేకపోలేదన్న వాదనలు వినిపిస్తున్నాయి. ఇదిలా ఉంటే తాను చేసిన తప్పుకు తన సతీమణి జయసుధను బుక్ చేసి పారేసిన నాని ఇప్పుడు ఆమెను ఎలా బయటపడవేయాలి అన్న దిశగా తర్జన భర్జన పడుతున్నారట. ఇటు మచిలీపట్నం జిల్లా కోర్టులో జయసుధకు బెయిల్ ఇవ్వాలంటూ పిటిషన్ దాఖలు చేయించిన నాని అదే సమయంలో ఎందుకైనా మంచిదన్న భావనతో అదే అంశంతో హైకోర్టులోనే బెయిల్ పిటిషన్ దాఖలు చేయించారు. ఈ రెండు చోట్లలో దేనిలోనో ఒకదానిలో బెయిల్ దొరకదా అన్న దిశగా నాని ఆశగా ఎదురు చూస్తున్నారు. ఈ బెయిల్ పిటిషన్లపై శుక్రవారం విచారణ జరగనుంది. ఇక ఈలోగానే తన సతీమణిని పోలీసులు అరెస్ట్ చేయకుండా నాని పలాయనవాదాన్ని ఎంచుకున్నారు. కుటుంబ సభ్యులతో కలిసి ఇరవై రోజులుగా పరారీలో ఉన్న నాని ఇటీవలే తాను మాత్రం ఇంటికొచ్చారు. తన సతీమణిని మాత్రం ఆయన ఇంకా అండర్ గ్రౌండ్ లోనే ఉంచేశారు. తన సతీమణి ఎక్కడ బయటకు వస్తే పోలీసులు ఎక్కడ అరెస్టు చేస్తారోనన్న భయం ఆయనను వెంటాడుతోంది. అంతేకాకుండా తాను చేసిన తప్పుకు తన సతీమణి బలి కావాల్సి వస్తుందన్న విషయం కూడా నానిని దహించి వేస్తుందన్న వాదనలు వినిపిస్తున్నాయి. మొత్తంగా మొన్నటిదాకా తాను శుద్ధపూసను అన్న చందంగా మాట్లాడిన నాని ఇప్పుడు రేషన్ బియ్యం బొక్కుడు బయటకు రాగానే నోటికి తాళం వేసుకుని భార్యను ఈ కేసు నుంచి బయటపడేసేందుకు తహతహలాడిపోతున్న వైనం ఆసక్తిని రేకెత్తిస్తోంది.